రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
ఐదు ఏప్రిల్ పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆంధ్ర చిత్రవార పత్రికలో ushasri గారు ఒక కథ రాశారు. కథ పేరు స్మిత నయన. ఆయన పెన్ నేమ్ కుమారి కళ్యాణి. ఇక కథ ఎలా ఉందంటే, అనుకోకుండా వచ్చిన ఆదివారం మీద అంతకంతకు విసుగు ఎక్కువ అవుతోంది రామారావుకి. ఉద్యోగంలో చేరిన కొత్తలో ఆదివారం ఎప్పుడు వస్తుందా అని ఆత్రంగా ఎదురు చూసేవాడు. బుధవారం కూడా ఆదివారం అయితే ఎంత బాగుండు అనుకునేవాడు. కానీ ఇప్పుడు ఆదివారం కూడా బుధవారం అయితే వెంకటేశ్వర స్వామికి జుట్టు సమర్పిద్దాం అనుకుంటున్నాడు. జుట్టు మీద రామారావుకున్న ప్రేమ అంతా ఇంత కాదు. అనుదినం దాని అలంకరణ కోసం అరగంటైనా వ్యయం కాకుండా ఉంటే ఆ రోజు అతనికి మతిపోయినట్టుండేది. అసలు ఒక శోభనం పెళ్లి కూతురికి మల్లె మొగ్గల జడ జాగ్రత్తగా కుట్టవలసినా ఇంతసేపు పట్టదు. కానీ రామారావుకి గుప్పుడు వెంట్రుకలు దువ్వడానికి అంతకు మించిన సమయం కావాల్సి వస్తుంది. ఇంట్లోనూ బయట కూడా ఈ విధమైన ఎగతాళులు, పరిహాసాలు, వెటకారాలు వినవస్తున్నా రామారావు పట్టించుకోకుండా తన మానాన తను తన జుట్టును తను పట్టించుకుంటున్నాడు. అది అంత జాగ్రత్తగా అంటే లేక లేక కలిగిన రామచంద్రమూర్తిని చూసుకునే దశరథ మహారాజుల జుట్టు మీద మమకారం పెంచుకుంటున్న రామారావు ఆదివారాన్ని మరో వారం చేయగలిగిన దేవుడు అంటూ ఉంటే వాడికి జుట్టు చేయడానికి సిద్ధపడుతున్నాడు. ఇంతకు తన జుట్టు మీద తనకింత ఇది ఎందుకు కలిగింది అని కూర్చుని తాపిగా రామారావు ఆలోచించడం మొదలుపెట్టాడు ఈ ఆదివారం. అసలు ఈ ఆదివారం నాడే అతనికి ఇంత వైరాగ్యం పుట్టింది జుట్టు మీద. ఎంత వైరాగ్యం అంటే ఒకానొక నిషీధంలో సంసారం మీద, సామ్రాజ్యం మీద విరక్తి పుట్టి శ్రీమతిని ఆమె పొత్తుళ్లలో పడుకున్న పెసి బిడ్డను విడిచిపోయి అశ్వత్థ వృక్షం కింద ఆసీనుడైన బుద్ధ భగవానుడిలాగా తన పందిరి మీద మంచం మీద బైఠాయించాడు రామారావు. గడిచిన ఆదివారం ఉదయం లేస్తూనే భార్య అభ్యంగన స్నానం చేయించి ఆమె కూడా స్నానం చేసి పిచ్చాపాటి మాట్లాడుతూ ఉంది. పెళ్లినాటి కబుర్లతో గిలిగింతలు పెడుతూ ఉంది. ఆమె పరవశిస్తూ రామారావుని పరవశింప చేస్తూ పదకొండు అయ్యేసరికి పెళ్లినాటి వాళ్ళనే ఒక్క కంచం పెట్టి దానికి ఎదురుగా ఓ పీట వేసి ఆ పీటకు ఎడమవైపు ఓ పీట వేసి రండి కూర్చోండి అంది. గోడవార పీట అలానే విడిచేసి యువతల పీట మీద రామారావు కూర్చున్నాడు. మంచినీళ్ళు పెడుతూ తలెత్తి చూసి, బాగానే ఉంది మీ వరుస, తండ్రి కాబోతున్నారు కనుక పుట్టబోయే మీ కూతురికి కుడిపక్క ఖాళీ వదలటం మంచిదే.
కానీ నేను ఇంకా అమ్మాయిని కానుగా నవ్వింది. ఆమె నవ్వుతుంది, అందరూ నవ్వుతారు. నవ్వడం అనేది అందరికీ చేతనైన కళ కాదు. నవ్వు శబ్దాన్ని బట్టి గ్రహించలేం. కొందరి నవ్వు వల్ల కలిగే శబ్దం అది నవ్వులా అనిపించనవ్వదు. అంతేకాదు, వాడి మొహం చూసి నవ్వుతున్నారు అనిపించదు. వాతావరణాన్ని బట్టి, పరిసరాల్లో ఇతర ముఖ లక్షణాలు బట్టి అవతల వాడు నవ్వుతున్నాడా లేదా తేల్చుకోవాలి. కానీ తన భార్య నవ్వు అలాంటిది కాదు. శబ్దం లేకుండా నిశ్శబ్దంగా నవ్వుతుంది. పెదవి మెదలకుండా నవ్వుతుంది. అందంగా నవ్వుతుంది. నవ్వుతున్నప్పుడు అందమైన ఆ కళ్ళు చూడాలి. ఆ కళ్ళు నవ్వుతున్నాయి అనిపిస్తుంది. అసలు పెళ్లి చూపులకు వెళ్ళిన నాడు నవ్వుతున్న కళ్ళు తన ఆలోచనలు కళ్ళెం వేసింది. తన భ్రమ కానీ ఆమె ఎప్పుడూ నవ్వుతూనే ఉంటుంది. తనకిష్టం లేని పని జరుగుతుంటే మాత్రమే శబ్దం వెలువడే నవ్వు నవ్వుతుంది. అది కొంచెం కలవరపరుస్తుంది తన్ను. ఆ నవ్వును ఇతరులు అర్థం చేసుకోలేరు. శబ్దం పుట్టేటప్పుడు నవ్వే నవ్వులో కళ్ళు మౌనం వహిస్తాయి ఆమెకి. ఈనాడు ఆమె కళ్ళతో నవ్వుతూ ఉంది. ఆ కళ్ళల్లో ఎంత గర్వం, ఎంత ధీమా, ఎంత అందం. అది కూడా తన వంటి మూర్తిని మరొక దాన్ని ప్రపంచానికి త్వరలో అందివ్వబోతున్నాననే విజయ గర్వం ఆ తల్లిది. ఆమె నవ్వుతుంటే తను కదలకుండా కన్నుల రమ్మోడ్చి మహా తపస్విలా ఆమె వంకే తదేకంగా చూస్తున్నాడు. అది మేనకును చూసే విశ్వామిత్రుడి చూపు కాదు. శివధనుస్సును విరిచిన వేళ అంతఃపురి మేడ మీద నుండి వినిపించిన కిలకిలారావాల మధ్య కనిపించిన కళకళలాడే కన్నెసీత ఆ వైపు చూసిన రాముడు చూసిన చూపు అనుకున్నాడు అతను. చాలండి, అలా చూస్తూ ఎప్పుడో నన్ను పరమాణంలా జురేసేటట్టున్నారే అని నవ్వి రెక్క పుచ్చుకు లేవదీసి పక్క పీట మీదకు నడిపింది భార్య. చూపు కదల్చకుండా తను పీట మారాడు తన భార్య వంకే చూస్తూ. అసలు తను మారలేదు. ఆ పీటలో ఆ పీట నుంచి ఈ పీటకి ఆమె మార్చింది. అలా ఆమెను చూస్తూనే ఉన్నాడు. ఏమిటది, నాకు అసలే ఆయాసంగా ఉంది, ఏదో మునిగిపోతున్నట్టు లోపల ఊరికే కదిలిపోతోంది పిల్ల అని రెండు కాళ్ళు చాపు కూర్చుంది. అప్రయత్నంగా ఆమె వెన్ను అతనికి చేరబడింది. డాక్టర్ని పిలవనా అని కంగారుగా అడిగాడు రామారావు. గుబగుబలాడిపోయాడు. ఆమె నవ్వుతూ తన వక్షం మీద ఉన్న తల పైకెత్తి ఓరగా చూసి నవ్వి ముక్కును వేలు వేసుకుంది. చెమ్మగిల్లబోయే తన కన్నులు కలువలయ్యాయి. రెండు మూడు క్షణాల్లో ఆమె తాపిగా సర్దుకుని, ఇంత అమాయకులు కదా మీరు, ఆఫీసులో అందరి మీద ఎలా అధికారం చెలాయిస్తున్నారండి, రేపు నేను వెడితే ఎలా ఉంటారో అని వడ్డాన్ని ప్రారంభించింది.
మన సంగతి నీకేం తెలుసు అని పీటకు అటు ఇటు ఊగి ఆమె బుగ్గ పట్టుకుని, అయితే నువ్వు రేపైనా ప్రయాణం అన్నాడు. రేపు కాకపోతే ఎల్లుండి అన్నయ్యకో నాన్నకో తిరుబడి కాగానే వచ్చి నన్ను తీసుకెళ్తారు కదా, లేకపోతే మీరు పోస్తారా ఏమిటి పురుడు అని పగలబడి నవ్వుతోంది. అరమోడ్పు కన్నులతో నవ్వుతోంది. అందమైన నవ్వును చూస్తూ ఉండిపోయాడు రామారావు. నేను పంపదలుచుకోలేదు, నేనే నీకు పురుడు పోస్తాను, ఒక క్షణం కూడా నేను నిన్ను విడిచి ఉండలేను, ఏమైనా సరే అన్నాడు. ఆమె నవ్వుతూ, సర్లేండి, ఆ తర్వాయి విషయం ముందు భోజనం చేయండి, నాకు అంత హితవు కాలేదు, కానీ కాకరకాయ పులుసు పచ్చడి ముద్దలు రెండు పెట్టండి, కాస్త చారు అన్నం దిగుతుందేమో చూస్తాను అని అన్నం కలిపింది. ఇదిగో అమ్మాయి, ఇదే చెప్పడం నీకు, మీ అన్నయ్య వచ్చినా మీ నాన్న వచ్చినా ఆ ప్రస్తావన నా ముందు రానివ్వకు, నువ్వే చెప్పేశాయి. ఏమైనా సరే మా ఆయన నన్ను విడిచి ఉండడు, పుట్టింటికి పంపడు అని గట్టిగా చెప్పి అన్నాడు రామారావు. ఆవిడ అలాగేలేండి, మీ చేతుల్లో పెట్టాక మీ ఇష్టం వచ్చినట్టు ఉండాలి, కానీ వాడు చెప్పింది వినాలా చెప్పండి అంది. అదిగో నీ కోపం వస్తున్నట్టుంది అన్నాడు అని చిబుకం పైకెత్తేసరికి ఆమె నవ్వుతూ, కోపం లేదేమీ లేదు, పువ్వుల్లో పెట్టి పువ్వులా చూసుకునే మొగుడు మీద కోపతాపాలు ప్రదర్శించే తెలివి నాకు ఇవ్వలేదా పరమేశ్వరుడు అంది. అలా అన్నప్పుడు మనసులో పక్కవాటాలోని తాలూకా ఆఫీస్ గుమాస్తా సంసారం మసులుతోందని గ్రహించాడు. వెంటనే రామారావు, కానీ ఒక్క విషయం, సాధారణంగా కన్నవారికి తమ కూతురు పురుడు ఇంట్లోనే పొయ్యాలని ఉంటుంది, అందులో మొదటిసారి కదండి అంటోంది, అందుకని ఈ ఒక్కసారికి అని బుజ్జగిస్తోంది, నవ్వుతోంది. రెండు కాకరకాయ ముక్కలు గింజలతో సహా నోట్లో పెట్టింది. ఆ మాటల చేదు కంటే ఆ ముక్కలను ఏమనిపించినట్లున్నాయి రామారావుకి. కిమ్మన్నాస్తిగా మింగేశాడు. వెంటనే రామారావు నిట్టూరుస్తూ, అయితే తప్పదంటావు అన్నాడు. ఆవిడ గోముగా, తప్పదని కాదు, తప్పితే తప్పు అనిపించుకుంటుంది అంది. మరో పచ్చడి ముద్ద అందించింది. తెలియకుండా అది మింగేశాడు. ఏమో మరి నువ్వు వారం రోజుల్లో తిరిగి వచ్చేయాలి అని ఆసక్తిగా చూశాడు. ఈసారి శబ్దం రాకుండా నవ్వలేకపోయింది. రెండు మూడు క్షణాలు నవ్వి మరుక్షణం, వారం రోజులు ఎందుకండి, సాయంత్రానికి నాన్న వస్తాడా, నిన్నటి ఉత్తర ప్రకారం రేపు ఉదయం ప్రయాణం, మళ్ళీ శనివారం సాయంకాలానికి వచ్చేస్తాను ఏ అని నవ్వింది. నువ్వు నవ్వుతున్నావు అన్నాడు చంటి పిల్లాళ్ళ బొంగమూతి పెట్టి. నవ్వకుండా ఏం చేయను, తొమ్మిదో నెలలో పురిటికి పుట్టింటికి వెళ్ళే భార్యను వారం రోజుల్లో తిరిగి రమ్మని ఆఫీసర్ గారిని చూస్తే నవ్వు రాదు అని కోరగా చూసింది. పోనీ ఎన్నాళ్ళు ఉంటావో చెప్పు బతిమాలే ధోరణిలో పడ్డాడు రామారావు. అసలు నేను వెళ్ళానండి అని చేయి కంచంలో విదిలించి పక్క తిరిగేసింది. అమ్మయ్యో అదంతా కోపమే, అది కాదే ఎన్నాళ్ళు ఉంటావో చెబితే నేను సిద్ధపడతాను, చెబితే అని వెక్కరించి మూతి పెట్టాక ఆమె కోపాన్ని అభినయిస్తున్నదని గ్రహించాడు. అసలు నాకు తెలియ కాదుటే, నాకు తెలియదే నిజం అమాయకంగా అడిగాడు. నాకు తెలీదు అందామె.
చెప్పనా అని చుబుకం పుచ్చుకొని లాలగా, ఏం చెప్పను, వెళ్ళాలా, వెళ్ళాక పురుడు రావాలా, పురుడు వచ్చాక పిల్లకు మూడో నెల రావాలా, కాదు కూడదు అంటే ఐదో నెల వరకైనా అక్కడే ఉండాలా అని పకాలని నవ్వేసింది నిజాలన్నీ బయట పెడుతూ. ఆశ్చర్యపోయాడు రామారావు. ఐదు నెలలు, ఇరవై ఐదు వారాల పైమాట. అమ్మయ్యో, అంత అంతకాలం భార్యను వదిలి దూరంగా ఉండాలా? మంచం మీద ఒరిగి నిద్రకు యత్నిస్తున్నాడు రామారావు. ఇది కథ. Thank you.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.